చూస్తున్నారు కదా ఎంత చల్లటి క్లైమేట్ అంటే అసలు మనకి ఎన్ని ఏసీలు ఉన్నా వంద ఏసీలు కలుపుకున్నా కానీ ఒక్కసారి పీల్చుకునేంత స్వేచ్ఛ, ఈ ప్రశాంతత యాడ రాదండి. ఇట్లా ఇంత ప్రశాంతతంగా ఉంది అనమాట ఇక్కడ. ఎవరన్నా న్యాచురల్గా నేచర్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఈవినింగ్ టైం వెళ్తే ఇట్లా మంచిగా, అందులో అండర్ కన్స్ట్రక్షన్లో రోడ్డు జరుగుతూ ఉందన్నమాట ఇక్కడ. ఈ అండర్ కన్స్ట్రక్షన్ దగ్గర జస్ట్ చూసాక నేను వచ్చేసాను నేను. చూస్తున్నారు కదా పొలంలో ఎంత చల్లటి చక్కటి గీతలు ఉన్నాయి, బాగా చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి అసలు. చక్కగా దున్ని పెట్టారనమాట మంచిగా. ఓకే, ఇక్కడ ఏదో ఫార్మింగ్ లెమన్ అనుకుంటా, లెమన్ తోట ఉంది. ఇక్కడ వచ్చేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఒక రోడ్డు వరకు ఉందన్నమాట. ఇక్కడ చూడండి మా బైక్ పెట్టా, బైక్ తోడుగా కుక్క కూడా వచ్చేసింది, ఫ్రెండే అనమాట అది. ఓకే, ఇక్కడ కానీ పొలాలు కానీ ఎంత బ్రైట్గా కనిపిస్తుందంటే అంత బ్రైట్గా కనిపిస్తూ ఉన్నాయి, చాలా నీట్గా ఉందన్నమాట. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, మీకు కూడా నచ్చుతుంది అనుకొని ఈ వీడియో తీస్తూ ఉన్నాను. మీరందరికీ నచ్చి ఒక లైక్ కొట్టి షేర్ కొట్టి సపోర్ట్ చేయాలని ఎప్పటి నుంచో చేస్తున్నాను. కానీ వీడియోలో ఒక వీడియో కూడా కానీ పెద్దగా వైరల్ అవ్వట్లేదు. కానీ నేను నా ప్రయత్నం అయితే నేను ఆపను, ఎందుకంటే నేను ఏదో చేసుకుంటా పోతూ ఉంటాను. మీకు యూజ్ఫుల్ ఉందా లేదా అనేది నేనైతే డిసైడ్ చేయలేను, ఎందుకంటే కొందరికి యూజ్ఫుల్ ఉండొచ్చు, కొంతమందికి యూజ్ఫుల్ ఉండకపోవచ్చు. బట్ నా ప్రయత్నం నేను చేసుకుంటా పోతున్నాను, న్యాచురల్గా ఉండాలి అనుకునేసి. అందుకనే కొంచెం ఇక్కడ జరిగే అండర్ కన్స్ట్రక్షన్ అంతా చూపిస్తూ ఉన్నాను. ఇది దీనికి వచ్చేసి హైవే అన్నమాట. ఈ కొండ దాటి ఆ వల్ల కొండకి వెళ్తుంది అనమాట. ఈ కొండ నుంచి ఆ కొండకి వెళ్తూ ఉంటుంది. అందుకోసమని అక్కడ పిల్లర్స్ అవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఇది చూస్తున్నారు కదా ఎంత పెద్దగా కనిపిస్తూ ఉంది ఇది. ఇది చూసే కదా ఉంది కానీ చాలా హైట్ ఉందన్నమాట ఇది. ఇక్కడ నుంచి దగ్గర నుంచి చూస్తే ఎలా అనిపిస్తుంది, కానీ చాలా హైట్ ఉంది. అరౌండ్ ఒక స్తంభంకి ఆడికాడికి అక్కడ చూస్తున్నారు కదా, స్తంభం చూస్తున్నారు కదా, ఇక్కడ అక్కడ ఉండే స్తంభం చూస్తున్నారు కదా, ఆ స్తంభం హైట్ ఉందన్నమాట. ఇంకా హైట్ లేస్తుంది ఇది, ఎందుకంటే డైరెక్ట్ అక్కడికి వెళ్ళాలి, దాని పైకి వెళ్ళాలన్నమాట. అక్కడ ఉండే ఒక పోల్ ఉంది కదా, ఆ పోల్కి లెవెల్కి ఇప్పుడు లైట్లు వచ్చేసాయి చూస్తున్నారా. ఇప్పుడు అక్కడికి వెళ్తుంది, ఎందుకంటే ఒక ఒక లేయర్ లేయర్ లాగా అనమాట. వర్షం వచ్చినప్పుడు ఏదైనా డ్యామేజ్ కాకుండా సైడ్ అంతా ఈ చుంచులు అవన్నీ జారి పడకుండా ఉండాలనేసి కొంచెం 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 కొట్టుకుంటా వెళ్తూ ఉన్నారు దాన్ని. సో మనం కూడా ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళమంతా బాగా మంచిగా సపోర్ట్ చేసేసి మన హైవేలు తొందరగా రెడీ అవ్వాలని సపోర్ట్ చేయాలని అడుగుతూ ఉన్నాం అందరినీ. ఓకే ఇది ఫ్రెండ్స్ చూస్తున్నాం ఇదో ఇక్కడ న్యాచురల్ వ్యూస్. ఇంతకంటే ఇంకా కొన్ని కోట్లు పెట్టినా రాదు అంతే ఫిక్స్. న్యాచురల్ లవర్స్కి ఒక లైక్ వేయండి, అందరూ అందరూ లైక్ ఇచ్చి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా. ఇంకా ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు ఇంకా నాకు కొన్ని కొన్ని వీడియోలు తీస్తూనే ఉంటాను. ఓకే, చూస్తున్నారు కదా ర్యాంప్ పెట్టారు ఇక్కడ, తాటి చెట్లు.
పొలం దున్నడం అయితే ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే అంత మంచిగా ఉంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మీకు ఎలా నచ్చుతుందో ఒక్కసారి కామెంట్ రూపంలో చెప్పండి. చాలా క్లారిటీగా ఉంది, క్లియర్గా ఉంది. ఓకేనా? కొంచెం వాళ్ళకి వెళ్తాం మీకోసమని. ఇదే రోడ్డు. ఓకే, ఇక్కడికి వెళ్ళేసి ఇది కూడా చూపిస్తాను అనమాట. ఒక రెండు నిమిషాలు జస్ట్ సాయంత్రం కదా అనేసి నేను జస్ట్ టైం పాస్ కోసం అని ఇలా వచ్చేస్తాను అనమాట. మీ అందరికీ నాకు ఇప్పుడు థాట్ వచ్చింది, ఒక ఒక వీడియో తీసేస్తే బాగుంటుంది కదా అనేసి. సో ఈవినింగ్ అయినా చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. నేను లైట్ ఫెయిల్యూర్ అయితే నా కెమెరాకు తగ్గట్టుగా ఇది ఉండదేమో అనుకుంటా భయపడతా ఉన్నాను, బట్ పర్లేదు. ఇక్కడ చూడండి ఇంకా ఎంత పంట పొలాలు, ఎంతమంది రైతు బిడ్డలు ఉంటారో. ఈ ఫీల్ ఆటోమేటిక్గా పల్లెల్లో చూస్తానే అది ఒక తెలియని వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే ఆ ఫీల్ వేరే, ఎన్ని కోట్లు పెట్టినా రాదు. చూస్తున్నారు కదా, ఒక చెరువు కట్ట కంటే పెద్దగా వేసారు ఇక్కడ. చెరువు కట్ట కూడా నాకు తెలిసి మా ఊర్లో ఇంత పెద్ద చెరువు కట్ట కూడా ఇంతే తోలింటారేమో నాకు తెలిసి అప్రాక్సిమేట్లీగా. ఇదంతా మొక్కజొన్నలు వేశారు, అదంతా వరి ఏమో వేశారు. క్లియర్గా కనిపిస్తుంది, ప్రతి ఒక్క పంట నీట్గా కనిపిస్తుంది కదా. కొండల దగ్గర చుంచులు, అక్కడ వచ్చేసి ఒక ఫ్యాక్టరీ ఏమో పెట్టారు, అదే కాంక్రీట్ది, అది ఇది కాంక్రీట్ది, అది అది ఇది కాదు కాంక్రీట్ది. ట్రక్కులు, జేసీబీలు, మొత్తం ఆ జేసీబీలు చూస్తున్నారు కదా, అది ఆడొకటి ఆడొకటి ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి, మొత్తం వర్క్ చేస్తూ ఉన్నాయి అనమాట. చూడండి, చూసి ఆనందించండి, ఒక లైక్ వేయండి first. Okay okay friends, bye, see you. మీ అందరికీ ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరందరికీ నచ్చి ఒక నేచురల్ లవర్స్కి ఒక సపోర్ట్ చేయాలి. ఎందుకంటే నాకు కొంచెం ఫోటోగ్రఫీ పిచ్ ఎక్కువ ఉంది కానీ బట్ అంత ఎడి ఎడిటింగ్లు అవన్నీ రావు మనకి, అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే పని చేసుకుంటూ పోవాలనేసి నాకు ఏదో నాకు నచ్చినట్టు నేను ఏదో చిన్న చిన్న ప్రయోగాలు చేసుకుంటూ ఉన్నాను, చిన్న చిన్న వీడియోలు తీసుకుంటూ. ఓకే, ఈ గుడ్డలు చూసారా, భలే కట్టారు కదా, రెడ్ మ్యాట్ వేసినట్టు చుట్టూ ఈ పందుల కంచెలు వేస్తారనమాట. Okay buddies, see you, bye. అది తెలిసి అట్లీస్ట్ ఇదన్నా ఒక మినిమం ఒక వన్ కే టూ కే అన్నా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఒక గట్టి సపోర్ట్ ఇచ్చేసి యూట్యూబ్ యూట్యూబ్ మామ మీరు కూడా ఒకసారి చూడండి మమ్మల్ని. ఓకే, ఇక్కడ చూడండి విండ్ ఎంత క్లారిటీగా వస్తుందో. Okay buddies, bye.